తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా చాలా బలంగా ఉంది. ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ముఖ్యంగా సామాజిక వర్గాలు,
ఓట ఓటర్లు
కొత్త ఓటర్లు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, బీసీ వర్గాలు, ముఖ్యంగా మైనార్టీలు, బీసీలు, అన్ని రకాలైనటువంటి సామాజిక వర్గాలు ఉండి తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు నుంచి కూడా బాగా అనుకూలంగా ఉండి ఇక్కడ అభ్యర్థి గెలవడానికి కావాల్సినటువంటి రాజకీయ, సామాజిక, స్థానిక పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి. అయితే కొన్ని కారణాల వల్ల ఈ అభ్యర్థులు మార్పు వల్ల విజయావకాశాలు దెబ్బతిన్నాయి. అభ్యర్థులను మార్చడం అంటే పార్టీ కావాలని అభ్యర్థులను మార్చదు, అప్పటికి ఆ రోజు ఉండేటువంటి పరిస్థితుల్లో ఆధారంగా అభ్యర్థులను మార్చాల్సి వచ్చింది.
పరిస్థితులు
అదే కారణం ఏదైనా కూడా దానివల్ల కొంత నష్టం జరిగింది. ఇప్పుడు వీరశివారెడ్డి ఆయన పార్టీలో చేరినాడు. చేరి నలభై ఇరవై నాలుగు గంటలు కాకముందే కడపలో శ్రీనివాసరెడ్డి ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో పక్కన శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, తర్వాత వచ్చేసి ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయించినారు, ఆయన గెలుపుకు కృషి చేస్తామని చెప్పి ఆయన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా వీరశివారెడ్డి గారు, అభ్యర్థులను నిర్ణయించేది, ప్రకటించేది నీ అధికార పరిధి కాదు, ఇది నీ పని కాదు, నీ పరిధి కాదు, నీకు సంబంధించినటువంటి విషయం కాదు. నువ్వు చేరే ఇరవై నాలుగు గంటలు కాలే, నువ్వు ఒక నియోజకవర్గానికి అభ్యర్థిని సభామూలకంగా పబ్లిక్గా ప్రకటించడం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తీవ్రంగా కాదు, తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇది అంటే ఉండే గందరగోళం చాలదని, ఉండే సమస్యలు చాలవని, ఉండే వర్గాలు చాలవని, ఉండే వాళ్ళు అడిగే వాళ్ళు టికెట్ అడిగే వాళ్ళు చాలదని చెప్పి మళ్ళీ మధ్యలో నువ్వు కొత్తగా ఒకరిని వచ్చి నువ్వు ఆ గందరగోళాన్ని, ఆ యొక్క సమస్యను పెద్దది చేస్తున్నావు. నువ్వు మర్చిపోతున్నావు. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రొద్దుటూరులో ఉన్నా. నేను కూడా టికెట్ ఆడి ఆశిస్తున్నా. తర్వాత సురేష్ నాయక్ గారు కూడా ఆశిస్తున్నారు, ప్రవీణ్ రెడ్డి ఆశిస్తున్నాడు, ముక్తారు మైనార్టీ నుంచి ఆశిస్తున్నాడు, ప్రభాకర్ రెడ్డి రెండుసార్లు ఎక్స్ ఎంపీపీ, ముక్తారు రెండుసార్లు మున్సిపల్ చైర్మన్.
నేను కూడా అడిగాను.
ఎవరేం తక్కువ లేరు, అందరూ కూడా జాస్తి మనుషులే ఉన్నారు. పార్టీ కోసం రకరకాలుగా పోగొట్టుకునేటువంటి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి మూడేళ్ల కిందట వచ్చినాడు పార్టీలోకి, కరోనా టైంలో ఇన్ఛార్జిగా వచ్చాడు, అంతకుముందు పార్టీలో లేడు. సరే, నువ్వు మూడేళ్ళ మంచి కష్టకాలంలో పనిచేస్తా అంటే చేయని, ఎవరు తన్నారు? నేను ముప్పై ఏడేళ్ళు ముప్పై ఏడేళ్ళ మంచి పనిచేస్తా, ఎనభై ఐదు నుంచి, ఎనభై ఐదో సంవత్సరం నుంచి ఈ క్షణం వరకు మధ్యలో రెండు సంవత్సరాలు తప్ప నేను
రెండు సంవత్సరాలు వేరే పార్టీలు చేరలే,
రెండు సంవత్సరాలు కొంత స్తబ్దతగా ఉన్నాను తప్ప దాదాపు ముప్పై ఏడు ఏళ్ళు పనిచేసిన. ఎనభై ఒకటిలో కౌన్సిలరు, తెలుగుదేశం వచ్చింది, ఎనభై రెండులో వచ్చింది, నాలుగు సార్లు పోటీ చేసిన. రెండు వేల తొంభై తొమ్మిదిలో కేవలం రెండు వేలతో ఓడిపోయినా. ఇండిపెండెంట్ అభ్యర్థి రమణాడికి రెండు ఇరవై వేల చిల్లర వచ్చినాయి. రెండు వేల నాలుగులో బీజేపీకి అలయన్స్ వేస్తే నేను ఇండిపెండెంట్గా పద్ పదహారు వేలతో ఓడిపోయినా. నాలుగు పోటీల్లో తెలుగుదేశం ఓట్లు మూడుగా చీలిపోయినాయి. రెండు వేల తొమ్మిదిలో పదహారు వేల ఐదు వందలతో నేను గెలిచిన, జిల్లాలో నేను ఒక్కనే గెలిచిన.
జిల్లాలో ఒక్కడే
ప్రజారాజ్యం పార్టీకి ఇరవై రెండు వేలు వచ్చినాయి. ప్రజారాజ్యం పార్టీకి పార్టీ లేకపోతే నాకు ముప్పై వేలు మెజార్టీ వచ్చిండేది. జగన్మోహన్ రెడ్డి కూడా మూడు వేలు మైనస్.
తెలుగుదేశం ఓట్లు వచ్చినాయి.
రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచినారు. అంటే ఇప్పుడు నూట డెబ్బై ఐదులో ఇరవై మూడు మంది ఏ విధంగా గెలిచినారో ఆ రోజు నేను గెలిచినప్పుడు తెలుగుదేశానికి ఎదురుగాలి రెండు వందల తొంభై నాలుగు మందిలో ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఈ జిల్లాలో నేను ఒకరిని గెలిచిన. అప్పుడు ఆరేళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని సమైక్య జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు. ఇప్పుడు మూడేళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని. నిన్న పోటీ చేసింది నేనే.
పంతొమ్మిది
రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసింది కూడా నేనే. ఈ టటోలు అందరినీ పెట్టుకొని ఇప్పుడు సురేష్ నాయుడు వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు? వాళ్ళు ముప్పై ఐదేళ్ళ నుంచి పార్టీలో ఉన్నారు. జిల్లానంతా కష్టకాలంలో వాళ్ళు కాపాడలే, రమేష్ నాయుడు గారు కాపాడలే, వాళ్ళ కుటుంబం కాపాడలే. రాజకీయాల్లో లేరా వాళ్ళు? ఒకరికంటే ఒకరు చాలా జాస్తి మనుషులు, చాలా త్యాగాలు చేసే వాళ్ళు, డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు, వ్యాపారాలు పోగొట్టుకునే వాళ్ళు, మనుషులు పోగొట్టుకునే వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకునే వాళ్ళు, అప్పులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
త్యాగాలు చేసిన
ఇది ఈ విధంగా ఎవరంటే వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి పార్టీలోకి వచ్చి అభ్యర్థులు ప్రకటిస్తారంటే మాత్రం ఇది మంచి పద్ధతి కాదండి. నేను ఒకటే అడుగుతున్నా, ఏం మేము అందరూ స్టేజ్ మీద ఉండేవాళ్ళము, సురేష్ నాయుడు మేము నియోజకవర్గాన్ని కాపాడలేదా? నేను నియోజకవర్గాన్ని కాకుండా జిల్లానంతా కాపాడినా కదా. అప్పుడు పది నియోజకవర్గాలను ఆరేళ్ళు కాపాడినా, ఇప్పుడు ఏడు జిల్లా ఏడు నియోజకవర్గాలు మూడేళ్ళు కాపాడుతున్నా. ఎవరు మాకంటే జాస్తి మనుషులు ఉన్నారు జిల్లాలో? ఇది తీవ్రమైన విషయము, ఇది చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి విషయము. ఎవరంటే వాడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి ఈ విధంగా అభ్యర్థులను ప్రకటించి మేము గెలిపిస్తాం, నువ్వు గెలిపిస్తావంటే అంటే మాతో పని లేదా, మేము లేకుండానే నువ్వు గెలిపిస్తావా? ఏమదే మాట్లాడి ఒక్కటే చెప్తున్నాం. ఇప్పుడు ప్రవీణ్ రెడ్డి నాకు చెప్పినారంటున్నాడు, రెండు వేల తొమ్మిది ఎలక్షన్లు అయిపోతానే మూడు నెలల లోపలనే చంద్రబాబు నాయుడు గారు కడపకు శ్రీవాస కళ్యాణ మండపానికి వచ్చి మీటింగ్ పెట్టారు. అన్ని నియోజకవర్గాలు సమీక్ష సమావేశం పెట్టారు. ఆ రోజు అందరూ ఉన్నారు, ముక్తారు ఉన్నాడు, ప్రభాకర్ అంటే వెనకలు ఉండే
విజువల్స్ విజువల్స్ కూడా ఉన్నాయి. తొమ్మిది తొమ్మిది
పంతొమ్మిది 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 తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత సమీక్ష సమావేశం పెట్టినారు. సమాక్ష సమీక్ష సమావేశంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత కడప శ్రీవాస కళ్యాణ మండపంలో ఇటువంటి నాయకులందరూ అడిగినారు, అభ్యర్థులు మార్చడం వల్లనే ఓడిపోయినాము, లేకపోతే ప్రొద్దుటూరులో ఎప్పుడు ఓడిపోయేది లేదని. ఆ రోజు ఏం చెప్పినాడు? మార్చమని చెప్పినాడు.
మార్చేది లేదని
అభ్యర్థిని మార్చడం వల్ల నష్టం జరిగింది, నేను కూడా ఒప్పుకుంటాను, అభ్యర్థిని మార్చమని చెప్పినాడు. మరి ఇప్పుడు ఎవరెవరో ప్రకటించుకుంటా అంటే ఎట్టయితుంది? ఉన్నారు కదా, ఇప్పుడు అడిగే వాళ్ళందరూ ఉన్నారు, టికెట్ అడిగే వాళ్ళు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, అన్ని వర్గాలు ఉన్నారు. ఉన్నప్పుడు ఒక్క చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తే తప్ప, చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటిస్తే తప్ప ఎవరంటే వాళ్ళు ఇష్టం వచ్చేట్టు ఫలాని వ్యక్తి అభ్యర్థిని ప్రకటిస్తే మాత్రం అది చాలా తీవ్రమైన విషయం. రెండోది కూడా ఇక్కడ కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి జిల్లా, జగన్మోహన్ రెడ్డి పార్లమెంటు ఎవరు కాపాడిన దినాలు వచ్చి
జిల్లా అధ్యక్షుడు
మూడున్నర దశాబ్దం నుంచి ఎవరు కాపాడినారు? నియోజకవర్గాన్ని ఎవరు కాపాడినారు? జిల్లాను ఎవరు కాపాడినారు? వీరారెడ్డి గారు చనిపోయినారు, శివారెడ్డి గారు చనిపోయినారు, రఘురామరెడ్డి గారు పార్టీ మారినారు,
ధర్నా ధర్నాలు, స్ట్రైకులు, బందులు
ఎవరు కాపాడినారు? ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు, ఆరు సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండేటప్పుడు అధికారం అనుభవించలే, ప్రతిపక్షంలో ఉన్నాం. ఇప్పుడు
కాన్స్టిట్యున్సీలో గలాటలేదు,
ప్రతి చోట ఒకవైపు తెలంగాణ ఉద్యమం, ఒక వైపు జగన్ కేసులు, జగన్ అరెస్టులు, ధర్నాలు, రాస్తారోకాలు, ఎవరు కాపాడినారు నియోజకవర్గాన్ని, జిల్లాను? మేమందరం కాపాడలేదా? మేముండే లీడర్లమంతా కూడా.
అంటే ఇప్పుడు నిన్న నిన్న ప్రెస్ మీట్ ఆయన చెప్పడము చంద్రబాబు గారు చెప్పారు అనే వర్డ్ ఉపయోగించినారు.
చెప్పలేము,
అంటే ఆ- ఆ విధమైన సమాచారం మీకు ఏమన్నా అందిందా?
లేదు.
ఓ జిల్లా అధ్యక్షుడిగా మీరు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ విషయంలో?
చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, లోకేష్ గారు చెప్పలేదు, అచ్చెన్నాయుడు గారు చెప్పలేదు. ఆయనకు కండువా కప్పడం తప్ప ఒక్క మాట కూడా ఆడ మాట్లాడడానికి అవకాశం లేదు, సమయం లేదు, ఆయన మాట్లాడలేదు. ఎవరు?
పర్మిషన్.
మీరు అక్కడ లేరు. రెండు ప్రధాన సమస్య ఏంటంటే, మీరు చెప్పే విదేశీ వాళ్ళ గురించి చేసే కామెంట్లు మొన్న ఆయన పోలిట్ బ్యూరో సమక్షంలో చేశారు. పార్టీ జిల్లా అధ్యక్షుడుగా మీరు పార్టీకి ఏం చెప్తారు నేరుగా చెప్పండి. ఇవన్నీ పాత కథలు ఎన్ని చెప్పి చాలా సందర్భాలు చెప్పినట్లే.
అంటే మీరు మీరు ఏ
మీరు అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు పార్టీకి నేరుగా ఏం చెప్తారు?
ఏం చెప్తారు? మీరు ఏం?